కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా తీయడానికి రాని వాళ్ళకి ఈ ఆర్మ్ కర్వ్ స్కేల్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. మీకు చంక దగ్గర ఒక్క ముడత కూడా లేకుండా పర్ఫెక్ట్గా ఈ ఆర్మ్ కర్వ్ స్కేల్తో చంక రౌండ్ అనేది తీసేసుకోవచ్చు. ఓకేనా? Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి ఈ ఆర్మ్ కర్వ్ స్కేల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫస్ట్ దీన్ని ఎలా వాడాలి అనేది ఇంతకుముందే మన ఛానల్లో వీడియో అయితే చేసిందండి. లాస్ట్లో దాని లింక్ నేను పిన్ చేసి పెడతాను పైన ఐకార్డ్లో, మీరు దాన్ని ట్యాప్ చేసి చూసుకోవచ్చు అనమాట. ఇంతకీ ఈ ఆర్మ్ కర్వ్ స్కేల్ మనకి ఏ విధంగా యూజ్ అవుతుంది, ఏ విధంగా మనం ఆర్మ్ కర్వ్ అంటే హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఎలా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి. అయితే ఈ స్కేల్ మరి ఏ విధంగా మీకు డెలివరీ చేస్తాను, దీని ప్రైస్ కంప్లీట్ డీటెయిల్స్ నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను. అదేవిధంగా మన పేపర్ ప్యాటర్న్స్ కూడా ఆర్డర్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఈ రోజు అంటే జూన్ ఫస్ట్ ఈ రోజు నుంచి ఈ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. సో పేపర్ ప్యాటర్న్స్ అదేవిధంగా ఈ కర్వ్ స్కేల్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే అండి, అయితే మనకు పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మ్యాక్సిమం ఈ రోజు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఈ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. ఇంకా ఈ ప్యాటర్న్స్ గురించి సపరేట్గా చెప్పాల్సిన పని లేదండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ ఈ ప్యాటర్న్స్ గురించి మీకు తెలుసుంటే, లేదంటే ఆల్రెడీ ఈ ప్యాటర్న్ కనుక మీరు తీసుకొని ఉంటే కనుక ఈ వీడియోని మీరు స్కిప్ చేయొచ్చు. అయితే ఇందాక ఆర్మ్ కర్వ్ స్కేల్ అని చెప్పినా కదా, దాని గురించి నేను లాస్ట్లో చెప్తాను. మీరు ఒకవేళ దాని గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని డైరెక్ట్ లాస్ట్లో మీరు చూసుకోవచ్చు అనమాట. దీని గురించి తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, కొత్త వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీ చెప్తాను. అయితే మన దగ్గర మొత్తం ప్యాటర్న్స్ వచ్చేసి మూడు మోడల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి డీప్ నెక్ మోడల్, అంటే రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో క్రాస్ కటింగ్ ఉంటుంది. అంటే మనకి three dot with shape belt అనమాట. నార్మల్గా క్రాస్ కటింగ్లో three dots with shape belt మోడల్లో ఒక ప్యాటర్న్ ఉంటుంది. ఈ ప్యాటర్న్లో మనకి బ్యాక్ పార్ట్కి సంబంధించిన ఒక పేపర్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి సంబంధించి మెయిన్ పీస్ పై పార్ట్ ఒకటి వస్తుంది, షేప్ బెల్ట్ ఒకటి వస్తుంది, తర్వాత ఒక హ్యాండ్ పీస్ వస్తుంది. హ్యాండ్ పీస్ మాత్రం మీడియం సైజ్ ఇస్తాము. ఇది మీరు కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, లేదంటే ఎల్బో హ్యాండ్ కావాలంటే కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ ప్యాటర్న్ వేసుకొని ఏ విధంగా మనం డ్రా చేసుకొని కట్ చేసి స్టిచ్ చేయాలి అనే దానికోసం దాని వీడియో లాస్ట్లో పిన్ చే ఇస్తానండి మీకు ఐకార్డ్లో కానీ, లేదంటే ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత అది స్క్రీన్ పైన ఇస్తాను, దానిపైన ట్యాప్ చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్యాటర్న్ తీసుకున్నప్పుడు మీకు డెలివరీ వచ్చిన తర్వాత ప్యాటర్న్ వచ్చేసింది అని చెప్పి మెసేజ్ పెట్టినారు అంటే ఈ ప్యాటర్న్లో అడ్జస్ట్మెంట్స్ ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వెనకాల నెక్ డీప్ మినిమం ఒక తొమ్మిది ఇంచులు అట్లా ఇస్తాం, తొమ్మిది తొమ్మిదిన్నర మినిమం డీప్ అనమాట. తొమ్మిది ఇంచుల కంటే ఎక్కువనే డీప్ ఉంటాయి ఇవన్నీ కూడా. సో ఈ విధంగా తొమ్మిదిన్నర ఉంది. మీరు ఒకవేళ పది పదిన్నర పెట్టుకోవాలంటే ఎట్లా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంటుంది, ఆరు ఆరు పావు ఆరున్నర ఆ విధంగా మీరు దాన్ని కూడా కొంచెం పైకి కిందికి చేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ కొంచెం పెంచాలి తగ్గించాలి అంటే ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనే వీడియో కూడా మీకు లాస్ట్ ఈ ప్యాటర్న్ డెలివరీ వచ్చిన తర్వాత మీకు ఆ వీడియో లింక్ ఇస్తాను, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకు క్రాస్ కటింగ్ అనమాట, నాలుగు పేపర్స్ వస్తాయి దీంట్లో. తర్వాత వచ్చేసి మనకు ప్రిన్సెస్ కటింగ్. ఈ ప్రిన్సెస్ కటింగ్ కూడా రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ అనమాట. బ్యాక్ సైడ్లో డీప్ నెక్ మినిమం తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచుల డీప్ నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే ఈ డీప్ నెక్లోనే మనకి బ్యాక్ పార్ట్లో ఒక పేపర్ వస్తుంది, ఈ విధంగా ఫుల్ డీప్లో ఉంటుంది. ఫ్రంట్ పార్ట్కి సంబంధించి రెండు పేపర్స్ వస్తాయి ఇక్కడ.
మనకి ఫుల్ ప్రిన్సెస్ కట్ అంటే మెయిన్ పీస్ ఉంటుంది, సైడ్ పీస్ ఉంటుంది. దానికోసం మెయిన్ పీస్ ఒకటి, తర్వాత సైడ్ పీస్ ఒకటి వస్తుంది, తర్వాత హ్యాండ్ పీస్ వస్తుంది. అయితే హ్యాండ్ కూడా అంతేనండి, ఇందాక చెప్పినా కదా మీడియం సైజులో ఉంటుంది. ఒకవేళ దీన్ని మీరు కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్ వాళ్ళైతే ఎల్బో హ్యాండ్ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఫుల్ ప్రిన్సెస్ కట్ ఈ ప్యాటర్న్తో కూడా మీరు వెనకాల నెక్ డీప్ కానీ, ముందు నెక్ డీప్ కానీ, బ్లౌజ్ లెంత్ కానీ, తర్వాత హ్యాండ్ లెంత్ కానీ ఏదైనా చేంజెస్ చేసుకోవాలంటే కొత్త కొత్త చేంజెస్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ ప్యాటర్న్ మీకు డెలివరీ అయిన తర్వాత ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్ మాకు డెలివరీ అయింది అని చెప్పి మెసేజ్ పెట్టిరంటే దీన్ని ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇది పెట్టి ఎట్లా కట్ చేయాలనే వీడియో లింక్స్ మీకు డైరెక్ట్ ఇస్తాను, చూసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక ప్యాటర్న్ ఇది వచ్చేసి మనకు బోట్ నెక్ మోడల్లో ఉంటుందండి. ఇందాక చూపించిన రెండు ప్యాటర్న్స్ వచ్చేసి రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ అనమాట. మినిమం తొమ్మిది ఇంచుల కంటే ఎక్కువ డీప్ ఉన్న వాళ్ళకి ప్యాటర్న్స్ అయితే సెట్ అవుతాయి. అయితే ఆ రెండు కూడా మినిమం డీప్ వేసుకునే వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ అంటే కంప్లీట్గా పై వరకు నెక్ ఉంటుందండి. అంటే వెనకాల నెక్ డీప్ ఒక మూడు మూడున్నర ఇంచులు అట్లా ఉంటుంది. ఫ్రంట్ నెక్ డీప్ కూడా సేమ్ బోట్ నెక్ లో వస్తుంది, ఒక మూడు మూడున్నర ఇంచుల డీప్ అయితే ఇస్తాం. దీన్ని మీరు ఒక హాఫ్ ఇంచు లేదంటే వన్ ఇంచు కిందికి పైకి చేసుకోవచ్చు. అయితే ఈ ప్యాటర్న్ లో మనకి బ్యాక్ పార్ట్ లో బోట్ నెక్ వస్తుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ లో మీకు కావాలంటే డీప్ నెక్ కూడా వేసుకోవచ్చు. ఈ బోట్ నెక్ కాకుండా రెగ్యులర్ గా వేసుకుని డీప్ నెక్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. అయితే దీంట్లో కూడా బ్యాక్ పార్ట్ సంబంధించి ఒక పేపర్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కి సంబంధించి ఇది కూడా మనకి ఫుల్ ప్రిన్సెస్ కట్ లో వస్తుంది అనమాట. సో ఫుల్ ప్రిన్సెస్ కట్ అంటే మనకు మెయిన్ పీసు సైడ్ పీస్ రెండు ఉంటాయి కాబట్టి ఒక మెయిన్ పీస్ వస్తుంది, ఒక సైడ్ పీస్ వస్తుంది. ఓకేనా? అదే విధంగా ఒక హ్యాండ్ పీస్ కూడా ఉంటుంది. ఇదైతే మీడియం సైజ్ ఇస్తాము. ఇది మీకు కావాలంటే కొంచెం చిన్నగా చేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అదే విధంగా ఈ బోట్ నెక్ ప్యాటర్న్ తో కూడా మీరు ఒకవేళ నెక్ డీప్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, బ్లౌజ్ లెంత్ పైకి కిందికి చేసుకోవాలి, హ్యాండ్ లెంత్ పెంచుకోవాలి. అదే విధంగా ఫుల్ ప్రిన్సెస్ కట్ తీసుకుంటున్నాం కదా, ఈ ప్రిన్సెస్ కట్ సైజ్ కూడా కొంచెం పెద్దగా చిన్నగా చేసుకోవాలి అంటే కూడా ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియో లింక్స్ మీకు ఈ బోట్ నెక్ ప్యాటర్న్ డెలివరీ వచ్చిన తర్వాత ఈ ప్యాటర్న్ డెలివరీ వచ్చింది అని చెప్పి మీరు మెసేజ్ పెట్టారు అంటే దీని లింక్స్ మీకు డైరెక్ట్ వాట్సాప్కి షేర్ చేస్తాను. సో అవి అవి మీకు పర్మనెంట్గా ఉండిపోతాయి అనమాట లింక్. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ వీడియోని చూసుకొని మీరు రఫ్గా ఒక బ్లౌజ్ కుట్టండి. ఆ దాంట్లో అడ్జస్ట్మెంట్స్ ఏమన్నా ఉంటే కూడా మేము చెప్తాము. తర్వాత మీరు కస్టమర్ బ్లౌజెస్ ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ మోడల్. తర్వాత ఇంకొకటి వచ్చేసి ప్రిన్సెస్ కట్ మోడల్. ఈ ప్రిన్సెస్ కట్ కూడా ఫుల్ ప్రిన్సెస్ కట్ అనమాట. మనకి బోట్ నెక్ ప్యాటర్న్ లో ఏ విధంగా అయితే ఫుల్ ప్రిన్సెస్ కట్ వస్తుందో ఈ డీప్ నెక్ లో కూడా front part full princess cut వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి డీప్ నెక్ లో three dots with shape belt, cross cutting పెట్టుకోవచ్చు, స్ట్రేట్ కటింగ్ పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అది. ఈ మూడు మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క మోడల్లో మనకు ఎనిమిది సైజులు అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు, మన vedha tailors కటింగ్ ఫార్ములా మొత్తం కూడా నడుము లూజును బేస్ చేసుకొని ఉంటుంది. సో ఇరవై ఆరు నడుము లూజు దగ్గర నుంచి నలభై నడుము లూజు వరకు మొత్తం ఎనిమిది సైజుల ప్యాటర్న్స్ మన దగ్గర ఉంటాయి. అంటే ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై ఈ విధంగా ఉంటాయి. ఒకవేళ సపోజ్ ఇరవై ఏడు మీ నడుము లూజ్ ఉందనుకోండి, మీరు ఇరవై ఎనిమిది ఉన్న నడుము లూజ్ ఉన్న ప్యాటర్న్ తీసుకోవచ్చు. మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత సైడ్లో ఒక్క కుట్టు టైట్గా వేసుకున్నారంటే ఇరవై ఏడు నడుము లూజ్కి వచ్చేస్తుంది. అయితే ముప్పై ఏడు నడుము లూజ్ ఉంది, ముప్పై ఎనిమిది ఉన్న ఈ ప్యాటర్న్ మీరు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సైడ్లో ఒక సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒక్క కుట్టు టైట్గా వేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా రెడీమేడ్ స్టైల్లో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందండి. అయితే బ్లౌజ్ ఏ మెజర్మెంట్ అంటే ఎంత లెంత్లో రెడీ అవుతుంది, దీని ఫైనల్గా మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత దీని మెజర్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఇక్కడ ఒక చిన్న లేబుల్ ఇస్తాము. ఈ లేబుల్ పైన ఉన్న ఈ మెజర్మెంట్ తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇంకా దీనికి మీరు ఖర్చులు అవన్నీ యాడ్ చేసుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్ ఖర్చులతో సహా ఇచ్చేస్తాము. జస్ట్ మీకు వీడియో లింక్ వస్తుంది కదా, ఆ వీడియో చూసుకుంటూ యాజ్ it ఈస్గా ఒక రఫ్గా బ్లౌజ్ కుట్టేసిరంటే మీకు అడ్జస్ట్మెంట్స్ ఏం చేసుకోవాలి, ఏ విధంగా ఫిట్టింగ్ వస్తుంది అవంతా కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అయితే ఇవన్నీ కూడా రెడీమేడ్ స్టైల్లో రెడీ అవుతుంది బ్లౌజ్. ఇప్పుడు మీరు రెగ్యులర్గా రెడీమేడ్ టాప్స్, రెడీమేడ్ డ్రెస్సెస్ కొన్న తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీకు సైజుకి అంటే మీ బాడీకి తగ్గట్టుగా దానికి సైడ్ ఫిట్టింగ్ ఏ విధంగా అయితే చేస్తారో ఈ బ్లౌజ్ కూడా అంతేనండి, రెడీమేడ్ స్టైల్లో బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. తర్వాత కస్టమర్ ఆది బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉంది, చంక లూజ్ ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఈ మూడు మెజర్మెంట్స్ ఒక్కసారి ఆది బ్లౌజ్లో కానీ బాడీ మెజర్మెంట్ ప్రకారంగా తీసుకొని ఆ మెజర్మెంట్ యాజ్ it ఈస్గా దీనిపైన అప్లై చేసుకొని సైడ్ జాయిన్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ భాగం మాత్రం మీడియం సైజులో ఇస్తాము. ఒకవేళ కొంచెం హెవీ చెస్ట్ ఉందనుకోండి, లేదంటే కొంతమందికి చెస్ట్ చాలా తక్కువ ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి బ్లౌజ్ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది చాలా తక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది ఉండేలాగా మీడియం సైజులో ఈ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఒకవేళ కొంచెం హెవీ చెస్ట్ ఉంది లేదంటే చెస్ట్ కొంచెం తక్కువ ఉంది అంటే ఒకసారి మెసేజ్ చేయండి, వాళ్ళకి ఏ విధంగా చిన్న అడ్జస్ట్మెంట్ చేయాలని నేను చెప్తాను మీకు, ఓకేనా. సో టైలర్ షాప్ రన్ చేసే వాళ్ళు కానీ ఇంట్లో ఉండి ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజెస్ కుట్టి అమౌంట్ ఏం చేసుకోవాలి అనుకునే వాళ్ళకు ఈ ప్యాటర్న్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఒకటి వచ్చేసి డీప్ నెక్ మోడల్లో three dots with shape belt, ఇది క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు, స్ట్రైట్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి డీప్ నెక్ మోడల్లోనే ఫుల్ ప్రిన్సెస్ కట్ అనమాట. అయితే ఫుల్ ప్రిన్సెస్ కట్లో కూడా మీరు ఒకవేళ క్రాస్ కటింగ్ పెట్టాలి అనుకుంటే మెయిన్ పీస్ ఏదైతే ఉంటుందో ఈ మెయిన్ పీస్ని మాత్రం క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ పీస్ ఏదైతే ఉంటుందో ఈ పేపర్ని క్లాత్ పైన క్రాస్గా వచ్చేలాగా పెట్టేసుకొని కూడా మీరు ఫ్రంట్ పార్ట్ ఈ ప్రిన్సెస్ కట్ క్రాస్ కటింగ్ వచ్చేలాగా చేసుకోవచ్చు, ఓకేనా. ఇది వచ్చేసి డీప్ నెక్ మోడల్లో. ఇది కూడా అంతేనండి బోట్ నెక్ మోడల్లో. ఈ బోట్ నెక్ మోడల్ కూడా అంతే, మీకు ఫ్రంట్ పార్ట్ ఒకవేళ క్రాస్ కటింగ్ పెట్టాలి అనుకుంటే ఈ మెయిన్ పీస్ ఏదైతే ఉంటుందో దీన్ని స్ట్రైట్ కటింగ్ లో పెట్టుకొని ఈ సైడ్ పీస్ ఏదైతే ఉంటుందో దీన్ని క్రాస్ కటింగ్ వచ్చేలాగా పెట్టేసుకొని మీరు క్రాస్ కటింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ పేపర్ ప్యాటర్న్స్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదే. అయితే ఇంకొకటండి, ఈ పేపర్ ప్యాటర్న్ తీసుకునే వాళ్ళకి మన vedha tailors తరపు నుండి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఉంటుంది. అయితే మీరు రెగ్యులర్గా మన ఛానల్ చూసేటప్పుడు కటింగ్ ప్రాసెస్ మొత్తం కూడా ఈ ట్రయాంగిల్ స్కేల్తో నేను కటింగ్ చేస్తాను. ఈ ట్రయాంగిల్ స్కేల్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనం క్లాత్ కట్ చేసేటప్పుడు కింద క్రాసులు అవి ఉంటాయి, ఆ క్రాసులన్నీ కరెక్ట్గా కట్ చేసుకోవడానికి ఈ ట్రయాంగిల్ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీకు ఒకవేళ ఈ ఫ్రీ గిఫ్ట్ కింద ట్రయాంగిల్ స్కేల్ కావాలి అనుకుంటే మీరు మెన్షన్ చేయండి ఆర్డర్ పెట్టేటప్పుడు, మాకు ట్రయాంగిల్ స్కేల్ ఫ్రీగా ఇవ్వండి అని చెప్పి మీరు మెన్షన్ చేసిర్రు అంటే ట్రయాంగిల్ స్కేల్ మీకు ఫ్రీగా పంపిస్తాము. ఒకవేళ మీరు అక్కడ ఏది కనుక మెన్షన్ చేయకపోతే డైరెక్ట్గా ఈ స్కేల్ని నేను పంపిస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి ట్రయాంగిల్ స్కేల్ అనమాట. తర్వాత వచ్చేసి ఫ్రెంచ్ కర్వ్ స్కేల్. దీని గురించి కూడా మీకు అందరికి తెలుసు. మనం కటింగ్ చేసేటప్పుడు చంక రౌండ్ కానీ నెక్ డీప్ కానీ ఇవన్నీ కూడా చేసేటప్పుడు ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కర్వ్ షేప్ సరిగ్గా తీయడానికి రాని వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఒకవేళ ఇది కనుక రిక్వైర్ ఉంటే ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మాకు ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ పంపించండి అని చెప్పి పంప్ పెట్టారంటే ఇది ఫ్రీ గిఫ్ట్ కింద ఇది పంపిస్తాను మీకు. ఓకేనా? తర్వాత వచ్చేసి ఈ స్టేట్ స్కేల్ అనమాట. ఇది వన్ ఫీట్ స్కేలు. నార్మల్గా ఇది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. బట్ కొంతమంది ఈ స్కేల్ అడిగారు అనమాట. పర్టికులర్గా మన వీడియోస్ చూసి అన్న మాకు ఇట్లాంటి స్కేల్ కావాలి అని చెప్పి అడిగారు కాబట్టి ఇది కూడా మీకు తీసుకొచ్చిన. ఒకవేళ మీకు ఇది కావాలి అనుకుంటే వన్ ఫీట్ స్కేల్ ఫ్రీగా ఇవ్వండి అని చెప్పి మీరు మెన్షన్ చేసిరంటే ఈ స్కేల్ని మీకు ఫ్రీగా పంపిస్తాను. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇది లైక్రా ఫ్యాబ్రిక్ అండి. అయితే లైక్రా ఫ్యాబ్రిక్ గురించి మన ఛానల్లో రెండు మూడు వీడియోస్ ఉన్నాయి. లైక్రా ఫ్యాబ్రిక్ vedha tailors అని చెప్పి ఒకసారి సెర్చ్ చేయండి. లైక్రా ఫ్యాబ్రిక్ని మనం ఎందుకు యూజ్ చేస్తాము, ఏ విధంగా యూజ్ చేస్తాము, ఇది వాడిన తర్వాత మనకి ఊడిపోతుందా, వాటర్లో అద్ది వాష్ చేసిన తర్వాత కూడా ఊడిపోతుందా, దానికి కంప్లీట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్తో ఒక ఫుల్ వీడియో అయితే చేసిన. మీరు ఒకసారి సెర్చ్ బార్లో సెర్చ్ చేసి దీనికి సంబంధించిన వీడియో వస్తుంది. అయితే దీంట్లో లైక్రా ఫ్యాబ్రిక్లో రెండు కలర్స్ ఉన్నాయి మన దగ్గర, వైట్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి. అయితే వచ్చి ఒక వన్ మీటర్ ఒక ఆర్డర్ పైన వన్ మీటర్ అయితే ఫ్రీగా ఇస్తాను. మీకు ఒకవేళ వైట్ కలర్ది కావాలంటే వైట్ కలర్ లైక్రా ఫ్యాబ్రిక్ అని చెప్పండి, ఒక వన్ మీటర్ లైక్రా ఫ్యాబ్రిక్ మీకు ఫ్రీగా వస్తుంది. ఒకవేళ బ్లాక్ కలర్ కావాలంటే బ్లాక్ కలర్ అని చెప్పండి, ఇది బ్లాక్ కలర్ది వన్ మీటర్ ఫ్రీగా ఇస్తాను. అయితే దీంతో పాటుగా రన్నర్ వీల్, ఈ రన్నర్ వీల్ గురించి చాలా వరకు మీకు అందరూ కూడా తెలుసు. మనం ప్రతిసారి blouse back part, front part, hands ఏది కట్ చేసినా కూడా ఈ రన్నర్ వీల్ చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. బిగినర్స్కి మాత్రం ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఈ రన్నర్ వీల్ ఒకవేళ మీకు కావాలి అనుకుంటే రన్నర్ వీల్ మాకు ఫ్రీగా ఇవ్వండి అని చెప్పి మీరు మెన్షన్ చేసి ఇది ఫ్రీగా ఇస్తాను. ఇంకా ఇది వచ్చేసి మనకు రివిల్ టేప్. ఈ రివిల్ టేప్ అసలు ఎందుకు యూజ్ చేస్తాము, ఈ రివిల్ టేప్ ఏ విధంగా వాడాలి, దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది. రివిల్ టేప్ vedha tailors అని చెప్పి ఒకసారి సెర్చ్ చేయండి. మనకి నార్మల్గా బ్లౌజులు కానీ ఏదైనా కట్ కట్ చేసేటప్పుడు పొరపాటున లైనింగ్ ఎక్కడో కట్ అయిపోయింది అనుకోండి చిన్నగా, లేదంటే మీరు రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ కానీ ప్యాంట్స్ కానీ ఏవైనా ఒక దగ్గర ఏదైనా కట్ అయిపోయింది అంటే ఈ రివిల్ టేప్ యూజ్ చేసుకొని మీరు చాలా బాగా అంటించవచ్చు అనమాట. నార్మల్గా మనము క్లాత్ అనేది కట్ అయినప్పుడు ఏం చేస్తాం, మిషన్ పైన పెట్టి ఒక కుట్టు వేస్తాం. అలా కుట్టు వేయకుండా, కుట్టు కనిపించకుండా ఈ రివిల్ టేప్ని యూజ్ చేసుకొని మనం అంటించుకోవచ్చు అనమాట. క్లాత్ అనేది అతుకుపోతుంది, ఆ విధంగా యూజ్ అవుతుంది. ఒకసారి మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. మీకు ఒకవేళ ఇది కనుక రిక్వైర్ ఉంది అంటే ఆర్డర్ పెట్టుకునేటప్పుడు రివిల్ టేప్ మాకు ఫ్రీగా పంపించండి అని చెప్పి మీరు పెట్టిరంటే ఈ రివిల్ టేప్ మీకు ఒకటి ఫ్రీగా పంపిస్తాను. ఓకేనా? మొత్తం ఏడు ఫ్రీ గిఫ్ట్స్ ఉన్నాయండి. అయితే ఒక ఆర్డర్ పైన ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. ఈ మొత్తం ఫ్రీ గిఫ్ట్లో మీకు ఏది కావాలో అది మెన్షన్ చేసి పంపిస్తాం. అయితే ఇది నార్మల్గా ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా ఈ ఫ్రీ గిఫ్ట్లో ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే మీకు ఫ్రీగా ఇస్తాను. ఒకవేళ ఈ మూడు కంటే ఎక్కువ తీసుకున్నారనుకోండి ప్యాటర్న్స్, ఈ మొత్తం గిఫ్ట్లో నుంచి రెండు ఫ్రీ గిఫ్ట్స్ వస్తాయి మీకు. ఆ రెండు కూడా ఏవి కావాలి అనేది మీ చాయిస్ అనమాట. మీరు ఏది పంపించమంటే ఆ రెండు ఫ్రీ గిఫ్ట్స్ పంపిస్తాను. అయితే ఇట్లా కాకుండా నై థౌజండ్ అబోవ్ అంటే మీరు చేసే పేమెంట్ థౌజండ్ అబోవ్ ఉంది అంటే కనుక ఈ మొత్తం ఆ ఫ్రీ గిఫ్ట్స్లో నుంచి మూడు ఫ్రీ గిఫ్ట్స్ మీకు పంపిస్తాను. ఆ మూడు కూడా ఏది కావాలి అనేది మీ చాయిస్, కంప్లీట్గా మీ చాయిస్. మీరు ఏది కావాలంటే ఆ మూడు ఫ్రీ గిఫ్ట్స్ నేను పంపిస్తాను. గుర్తుపెట్టుకోండి, ఒక ఆర్డర్ పైన ఒక ఫ్రీ గిఫ్ట్ మాత్రమే ఉంటుంది. మూడు ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి ఒక ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. మూడు కంటే ఎక్కువ తీసుకుంటే రెండు ఫ్రీ గిఫ్ట్స్ ఉంటాయి. థౌజండ్ అబోవ్ కనుక మీరు పే చేసి తీసుకున్నట్లయితే త్రీ మూడు ఫ్రీ గిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. అదేవిధంగా ఫ్రీ గిఫ్ట్స్ గురించి కూడా చాలా మందికి తెలుసు ఇంతకుముందు చూసిన వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం అని మళ్ళీ ఒకసారి చెప్పిన. అయితే ఇంకా ఫైనల్గా మీకు స్టార్టింగ్లో ఊరిచ్చిన కదా, ఇది వచ్చేసి మనకు ఆర్మ్ కర్వ్ స్కేల్ అనమాట. దీనికి సంబంధించి కూడా మన ఛానల్లో వీడియో చేసిన, ఆ వీడియో అప్పుడు కూడా చెప్పిన నేను, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్కి మీకు ఫ్రీగా షిప్పింగ్తో పంపిస్తాను అని చెప్పి. ఆ వీడియో వచ్చినప్పటి నుంచి చాలా మెసేజెస్ వస్తున్నాయి, అన్న ఆ స్కేల్ ఎప్పుడు పంపిస్తారు, ఎప్పుడు పంపిస్తారు, బయట ఆన్లైన్లో కాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పి. అయితే ఇది వచ్చేసి మీకు ఫ్రీ గిఫ్ట్ కింద మాత్రం రాదండి, దీనికి అమౌంట్ అయితే పే చేయాలి. అయితే దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. మీరు సపరేట్గా మీరు ఆర్డర్ తీసుకునేటప్పుడు దానికి అమౌంట్ ఏదైతే పే చేస్తారో దాంతో పాటుగా ఇది కనుక మీకు రిక్వైర్ ఉంటే, ఇది కావాలి అనుకుంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ సపరేట్గా పే చేయాలి. ఇది మాత్రం ప్యాటర్న్తో పాటుగా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఓకేనా? ఒకవేళ మీకు సపరేట్గా ఈ స్కేల్ మాత్రమే కావాలి అనుకుంటే దాని లింక్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. ఇది మీరు సపరేట్గా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. బట్ మన దగ్గర తీసుకోవాలి అనుకుంటే పేపర్ ప్యాటర్న్తో పాటుగా ఇది ఇస్తాము. దీనికి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. షిప్పింగ్ మాత్రం సపరేట్ ఏమి ఉండదండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. అయితే ఇది వచ్చేసి మనకు ఏ విధంగా వాడాలి, ఎవరికి యూజ్ అవుతుంది, చంక రౌండ్ ఏ విధంగా తీసుకునేటప్పుడు ఇది యూజ్ చేస్తాము అనే కంప్లీట్ వీడియో కోసం మన ఛానల్లో ఉంది చూడండి. లేదు అంటే మీరు సెర్చ్ బార్లో Vedha tailors arm curve scale అని చెప్పి మీరు టైప్ చేసిరు అంటే ఈ వీడియో వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఆర్మ్ కర్వ్ స్కేల్ అదేవిధంగా పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఈ స్కేల్ కనుక మీకు కావాలి అనుకుంటే దీన్ని మాత్రం ప్యాటర్న్ తో పాటుగా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే ఇదండి మనకు ఆర్మ్ కర్వ్ స్కేల్ అదేవిధంగా ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఒకవేళ ప్యాటర్న్స్ కానీ లేదంటే ఆర్మ్ కర్వ్ స్కేల్ కానీ పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి ఫస్ట్ మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. హాయ్ అని మెసేజ్ పెట్టంగానే మీకు ఫస్ట్ ఒక వీడియో లింక్ వస్తుంది. ఆ వీడియోలో ఏముంటుంది అంటే ఈ పేపర్ ప్యాటర్న్ ఉంది కదా, ఇది ఏ విధంగా ఉంటుంది, అసలు ఇది పేపర్ గేజ్ ఎలా ఉంటుంది, చింపితే చినుగుతుందా, వాటర్లో వేస్తే ఖరాబ్ అవుతుందా, ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో ఉంటుంది. ఫస్ట్ ఆ వీడియోని మొత్తం కూడా లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత ఓకే మాకు ఈ ప్యాటర్న్ యూజ్ అవుతుంది తీసుకుంటాము అనుకుంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఒకటేనండి, ఈ ప్యాటర్న్ మీకు లైఫ్ లాంగ్ ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఈ ప్యాటర్న్ని మీరు యూజ్ చేసుకోకుండా ప్యాటర్న్ డెలివరీ వచ్చిన తర్వాత రఫ్గా వేరే ఒక పేపర్, స్టిఫ్గా ఉన్న పేపర్ పైన యాజ్ it ఈస్గా మీరు ఇది ఎట్లుంది అట్లా డ్రా చేసుకొని కట్ చేసుకోండి. మీరు కట్ చేసుకున్న పేపర్ మీరు వాడుకోండి డైలీ. ఈ పేపర్ని మాత్రం మీరు జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. అట్లా పెట్టుకుంటే కనుక ఇది మీరు ఎక్కువ రోజులు వాడుకోవచ్చు అనమాట. ఓకేనా? కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, ఆర్డర్ పెట్టుకోవడం కోసమైనా లేదంటే ప్యాటర్న్ గురించి కానీ స్కేల్ గురించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పంపించండి. మేము రిప్లై ఇస్తాము. ఒకవేళ రిక్వైర్ ఉంటే మేము మీకు కాల్ చేసైనా మీకు డౌట్ అంతా క్లియర్ చేస్తాం. ఓకేనా? దీనికి సంబంధించిన కంప్లీట్ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? సో ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది అంటే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఎక్కువ మందికి ఈ వీడియో సజెషన్లో పోతుంది కాబట్టి ప్యాటర్న్ రిక్వైర్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. టైలరింగ్ చేసే వాళ్ళు కానీ నేర్చుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో కొద్ది గొప్ప యూజ్ అవ్వచ్చు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకొని వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? Thank you for watching.